ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో జరిగినటువంటి తొక్కిసలాట్లో దాదాపు 30 మంది మరణించారు, 60 మంది గాయాలతో బయటపడ్డారు. ఈ సంఘటనని పరిగణలోకి తీసుకొని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వివిఐపీలు దర్శనం, అలాగే విఐపీల పాస్లు కూడా రద్దు చేశారు. వాళ్ళకి ఎటువంటి సెక్యూరిటీలు లేదు, అందరూ కూడా విఐపీలు ఎవరు రావడానికి లేకుండా చేశారు. సాధారణ ప్రజలు మాత్రమే వచ్చే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. అలాగే వన్ వే ట్రాఫిక్ ఏర్పాటు చేశారు. అక్కడ షాపులు ఏవైనా సరే రోడ్ల మీద ఉంటే వెంటనే ఖాళీ ప్రదేశంలోకి అయితే వాటిని తీసుకొచ్చేలా ఏర్పాట్లు చేశారు. అలాగే పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులకి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ పోలీస్ వ్యవస్థని, పెట్రోలింగ్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళకి ప్రతి క్షణం కూడా అప్రమత్తమయ్యేలా, వాళ్ళకి ప్రతి క్షణం కూడా ప్రతి దారి వాళ్ళకి తెలిసేలాగైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే 4 వీలర్స్ ప్రయాగరాజ్కి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు రాకుండా నిషేధం అయితే విధించారు. ఓన్లీ 2 వీలరే, 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, సంగమం దగ్గరికి ఏదైతే ఉందో గంగా యమున సరస్వతి సంగమం ఉందో ప్రయాగరాజ్ జరుగుతున్నటువంటి ఈ కుంభమేళా ప్రాంతానికైతే ఎటువంటి వెహికల్స్ కూడా లోపలికి రాకుండా అయితే పూర్తిగా నిషేధించారు. అంటే దాదాపు అందరూ కూడా ఎవరైనా సరే దాదాపు 16 కిలోమీటర్లు నడుచుకుంటూనే ఆ సంగమం దగ్గరికి రావాలి, సంగం ఘాటు దగ్గరికి ఎవరైనా సరే. నిన్న మౌని అమావాస్య సందర్భంగా దాదాపు 8 నుంచి 10 కోట్ల మంది వచ్చినటువంటి భక్తుల వల్ల ఈ తొక్కిసలాట జరగడం, ఈ తొక్కిసలాటలో దాదాపు 30 మంది చనిపోవడంతో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాలను తీసుకుంది. ప్రస్తుతానికైతే మళ్ళీ అంత సజావుగానే సాగుతుంది.